ఇక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారికి అదిరిపోయే గుడ్ న్యూస్. మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన. ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్ల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న వారికి కూటమి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. అర్హులైన వారందరికీ కూడా త్వరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. పెన్షన్ల పెంపుతో రాష్ట్రంలో పేదలకు మేలు జరుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. అలానే మొంథా తుఫాను ధాటికి నష్టపోయిన రైతులందరికీ కూడా న్యాయం జరిగేలా చూస్తామని, వారిని అన్ని విధాలుగా ఆదుకుంటామని మంత్రి అచ్చెన్న భరోసా ఇచ్చారు. ఇక ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూటమి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. త్వరలోనే అర్హులైన వారందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే అర్హులైన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇస్తామని ఆయన తెలిపారు. శనివారం పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక నవంబర్ నెలకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కోసం నందిగాంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా త్వరలోనే కొత్త పెన్షన్లు అందిస్తామని అచ్చెన్నాయుడు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతోందని తెలిపారు. పెన్షన్ల పెంపుతో ఎంతోమంది పేదలకు మేలు జరుగుతోందని మంత్రి అచ్చెన్న అభిప్రాయపడ్డారు. ఇక పెన్షన్దారుడైన వ్యక్తి మరణిస్తే వెంటనే తర్వాత నెల నుంచే అతడి భార్యకు వితంతువు పెన్షన్ కూడా అందిస్తున్నామని అచ్చెన్నాయుడు తెలిపారు. గత వైసీపీ పాలనలో అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి మోదీ సహకారంతో అభివృద్ధి చేస్తున్నారని అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు. వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలు సిగ్గుచేటంటూ మంత్రి అచ్చెన్న మండిపడ్డారు.